వచ్చి 4 నెలలు అయింది. ఇప్పుడే మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధికి ఆలోచన చేస్తూ మన అందరం ముందుకు పోవాలి. అందరం కూడా కలిసి చేసుకోవాలని, దాంట్లో ఏమి ఎలాంటి భేషజాలు వద్దు. ఇంకా భేషజాలు పెట్టుకొని మేమైతే లేము. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు, నేను 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉన్న సీనియర్ని. అయినా ఈరోజు అతను ఎమ్మెల్యే కాబట్టి ఆయన నాయకత్వంలో మేము చేయాలి. That is mandate in the party. Party ఒక డైరెక్షన్ ఇస్తుంది. ఆ పార్టీ నాయకత్వంలో మేము, ఆ పార్టీ నాయకత్వంలో, ఆ నియోజకవర్గ శాసనసభ్యుల నాయకత్వంలో మేము పనిచేయాలి. ఒక కార్యకర్తగా పనిచేయాలి, సీనియర్ అనుకో జూనియర్ అనుకో అవన్నీ. అందుకని నాకు అటువంటి అన్నీ ఏం భేషజాలు లేవు. నేనైతే అందరితో కలిసి పనిచేస్తాను. నా యొక్క మెంటాలిటీ అది. అందరం కూడా అలా చేయాలనేది నా కోరిక. మీరు అన్నారు ఏ జామాయిల చెట్లు ఆడాడు కొట్టారని, ఏమన్నా 4-5 ఎకరాలు ఏదో కొట్టారట. ఇంకా దాన్ని చిలువలు పలువలు చేసి గందరగోళం చేశారు.
అది పెద్ద ఇష్యూ కూడా కాదు.
అది మళ్ళీ ఎమ్మెల్యే నోటీస్కి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారట.
రెక్టిఫై చేసి
ఈ లోపల ఓయమ్మ ఓ నాయన ఓయమ్మ అని గందరగోళం చేసి పరిమితారు. ఇవన్నీ దాన్ని ఒకటికొకరికొకరి ఆ కమ్యూనికేషన్ గ్యాప్లో అవగాహన లోపంతో దీన్ని ఎప్పటికప్పుడు ఖండికి కూడా మరి ఇదేందిరా రోజు ఒకటి వస్తుంది, ఇదేంది ఇదేం ఇప్పుడు ఏదన్నా ఉంటే మాట్లాడాలి. అసలు ఇసుకాడు ఉంది ఉదయగిరి తాలూకాలో,
ఇసుక ఆడుందే
ఇసుక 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 దోపిడీ అంట, ఇంకోటి ఏందో అదేంది క్వార్జ్.
వాచ్ పల్స్పర్ అసలు లేదు,
అసలు ఇంకా మినరల్ పాలసీ గవర్నమెంట్ క్లియర్ చేయలే.
పల్స్పర్ అసలు లేదు.
మినరల్ పాలసీ ఆంధ్రప్రదేశ్లో దాని మీద ఇంకా ఎవరేం చేయలే. మొన్న అన్నారు ఏదో వేమిరెడ్డి అని, అది అబద్ధం, అది అబద్ధం, ఏదో పేపర్లు వేశారు.
ఆయన
ఇవన్నీ అసలు గవర్నమెంట్ పాలసీ తీసుకోకముందే పిల్లోడు పుట్టకముందే వాడి పేరు సుబ్బారావు అన్నట్టుంది. ఏంటది? అటు అనకూడదు, అనకూడదు. తర్వాత ఈ రైస్ ఉన్నాయి, ఈ రైస్ మీద ఒకటి రాస్తారు ఒక ఆయన, అలా 10 కేజీలు 5 కేజీలు కొందరు కొనుక్కుంటారు హోటళ్ళల్లో. వాళ్ళు ఏం చేస్తుందంటే వాళ్ళు దోశలకు బాగుంటాయంట, హోటళ్ళలో కూడా కొనుక్కుంటుంటారు. వాళ్ళు ఏదో ఇవన్నీ మనం కంప్లీట్ మనం దాన్ని ఒకటేసారి చేయలేము. అవన్నీ వాళ్ళల్లో మార్పు వచ్చి నువ్వు ఇస్తున్నావు నేను తీసుకున్నా, ఏం చేయాలా, నువ్వు 5 కేజీలు ఇస్తే నేను తెచ్చుకుంటున్నా, ఈ మన ఇద్దరి మధ్య ఉంది. దాంట్లో ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఎంపీ ఏం చేస్తాడు, మంత్రి ఏం చేస్తాడు? డెవలప్మెంట్ మీద అడగండి. మీరు ఇంకా డెవలప్మెంట్ బాగా చేయాలి, దానికి ఎంత మేరకు చేసే అవకాశాలు ఉండే వాటన్నిటిలో కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా ఈరోజు శాసనసభ్యులు మరి మన కాకర్ల సురేష్ మీద ఈ గత రోజుల నుంచి వచ్చిన అన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆయన నాయకత్వంలో ఈ 4 సంవత్సరాల 4 నెలలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరం కూడా ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధిలో మేమందరం కూడా భాగస్వాములు అవుతాం.